భలే భలే అలరించే కథలకు మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనం చెప్పుకోబోతున్న కథ చందమామలోంచి ఎదురింటి మంగమ్మ.
చంపక దేశపు సరిహద్దుల్లో ఉన్న శంభవరం అనే గ్రామంలో రామన్న అనే ఆసామి ఉండేవాడు. అతనికి సుబ్బన్న అనే తమ్ముడు, గౌరి అనే చెల్లెలు ఉన్నారు. రామన్న భార్య లక్ష్మి సుబ్బన్నను, గౌరిని ఎంతో అభిమానంగా చూసేది. ఆ కుటుంబం ఆ గ్రామానికి ఆదర్శప్రాయంగా ఉండేది. చంపక దేశానికి పొరుగున ఉన్న దేశంతో యుద్ధం వచ్చింది. శత్రు సైనికులు సరిహద్దుల్లో ఉన్న శంభవరం మీద వచ్చి పడబోతున్నట్టు పుకారు పుట్టింది. గ్రామస్తులు భయపడి ఊరు వదిలి పారిపోయారు. అందరితో పాటు రామన్న కుటుంబం కూడా మరొక గ్రామానికి వలస వెళ్ళింది. శంభవరం గ్రామాన్ని దళిమీల శత్రువులు ఆక్రమించారు. రామన్న కొత్త చోట కొత్త జీవితం ప్రారంభించవలసి వచ్చింది. సుబ్బన్నకు చదువు అబ్బలేదు గాని రామన్న బాగా చదువుకున్నాడు. లక్ష్మికి సంగీతం వచ్చును. ఇద్దరు కలిసి చిన్న గురుకులం స్థాపించారు. గౌరి ఇల్లు చూసుకుంటూ అన్నకు వదినకు చేదోడు వాదోడుగా ఉండేది. సుబ్బన్న సమీపంలో ఉన్న అరణ్యం నుంచి కట్టెలు, పనికి వచ్చే ఇతర వస్తువులు తెచ్చేవాడు. ఒక సంవత్సర కాలంలో రామన్న కొంత డబ్బు వెనక్కి వేసి 2 ఎకరాల భూమి కొన్నాడు. సుబ్బన్న అరణ్యానికి పోవటం మానేసి వ్యవసాయం ప్రారంభించాడు. కుటుంబ పరిస్థితి మళ్ళీ బాగుపడుతున్నది. రామన్న సొంత ఇల్లు కొనుక్కోవాలనే ఆలోచన చేశాడు. అందుకు కారణం అతను ఆ గ్రామానికి వచ్చిన నాటి నుంచి ఒక ఇల్లు అమ్మకానికి ఉన్నది. ధర కూడా ఎక్కువ లేదు. అయినా దాన్ని కొనటానికి ఎవ్వరూ ముందుకు రావటం లేదు. ఆ ఇల్లు కొనాలని రామన్న ఉబలాట పడుతుంటే చూసి, అలాంటి తెలివి తక్కువ పని చెయ్యకు. ఆ ఇంటికి ఎదురింట్లో ఉన్న మంగమ్మ చాలా ప్రమాదకరమైన మనిషి అని ఒక శ్రేయోభిలాషి అన్నాడు. ఒక ఆడమనిషికి భయపడి చవకగా వస్తున్న ఇల్లు వదులుకోవటం రామన్నకు నచ్చలేదు. డబ్బు సమకూరగానే అతను ఆ ఇల్లు కొనేశాడు. మంచి రోజు చూసి గృహప్రవేశం చేశాడు. గృహప్రవేశానికి ఎదురింటి మంగమ్మ కూడా వచ్చింది. ఎంతో కాలానికి తన చుట్టుపక్కల ఒక కుటుంబం వచ్చినందుకు ఆమె ఎంతో సంతోషించింది. మంగమ్మ ఇంట్లో ఆమె, ఆమె భర్త ఉంటున్నారు. వారికి పిల్లలు లేరు. బంధువులున్నారు గాని మంగమ్మకు వారితో పడదు. మంగమ్మ లక్ష్మితో స్నేహం చేసింది. కొంతకాలం బాగానే గడిచింది. లక్ష్మి తన ఇంటికి వచ్చిన పిల్లలకు సంగీతం నేర్పింది. రామన్న దొడ్లో చెట్ల కింద పిల్లలకు చదువు చెప్పేవాడు. గౌరి వంట పని, ఇంటి పని అంతా చూసుకునేది. సుబ్బన్న ఉదయమే లేచి పొలానికి వెళ్ళి మళ్ళీ రాత్రికి ఇల్లు చేరుకునేవాడు. మంగమ్మ గౌరిని రోజుకు కాసేపు తన ఇంటికి పిలిచి కబుర్లు చెప్పేది. చిన్న వయసులోనే ఆమె భారీ పనులు చేస్తున్నందుకు జాలిపడి, అయినా అంత పని నువ్వే చేస్తావేం? మీ వదిన కూర్చుని పాటలు పాడటం తప్ప ఇంకో పని రాదా అని అడిగేది. అలా అనకండి, మా వదిన దేవత. వచ్చే సంవత్సరం నాకు పెళ్లి చేయాలనుకుంటున్నారు. పని నేర్చుకోవాలని అంతా నాకు అప్పచెప్పేసింది. మా వదిన నాకు కావలసినవన్నీ కొనిపెడుతుంది. నన్ను ఎంతో అభిమానంగా చూసుకుంటుంది అని గౌరీ వినయంగా జవాబు చెప్పింది. నీలాంటి ఆడపడుచు రావటానికి ఎన్ని దేవుళ్లకు మొక్కాలో! ఎంత డబ్బిచ్చినా నీలా ఎవరూ పని చేయరు. మీ వదిన అదృష్టం. అయినా మరీ ఇంత అమాయకురాలివి. ఎలా బతుకుతావో ఏమిటో అని మంగమ్మ గౌరి మీద చాలా జాలి పడేది. ఈ రకం మాటలు మొదట్లో గౌరి మీద పని చేయలేదు గాని క్రమంగా ఆమెలో అనుమానం తలెత్తింది. తాను తెలివి తక్కువది గనుకనే తన వదిన తన చేత అడ్డమైన వెట్టిచాకిరీ చేయిస్తూ తాను సుఖంగా కూర్చుంటున్నది. ఈ అనుమానం వచ్చినప్పటి నుంచి గౌరికి తన వదిన దుర్మార్గురాల్లాగా కనిపించసాగింది. మంగమ్మ సుబ్బన్న మీద కూడా ఇలాగే జాలి చూపించింది. నిన్ను ఎవరూ రామన్న తమ్ముడివి అనుకోరు. అతనికి పాలేరు అనుకుంటున్నారు అన్నది మంగమ్మ అతనితో. ఏం చేస్తాను? నాకు చదువు రాలేదు. ఊరికే కూర్చోవటం ఇష్టం లేదు. అన్నయ్య నన్ను బాగా చూసుకుంటాడు. ఎవరు ఏమనుకుంటే నాకేం అన్నాడు సుబ్బన్న. ఊరందరికీ చదువు చెప్పే మీ అన్న నీకు చదువు చెప్పలేకపోయాడా? అయినా నీకు చదువు వస్తే తనకు ఊడిగం చేసేవాళ్ళు ఎవరుంటారు? అందుకే నీకు చదువు రాకుండా చేశాడు అన్నది మంగమ్మ. సుబ్బన్నకు కూడా క్రమంగా మంగమ్మ మాటలు నిజమనిపించసాగాయి. ఈ సంగతి ఎవరితో చెప్పుకోవాలో అతనికి తెలియలేదు. చెల్లెలు గౌరికే చెప్పుకున్నాడు. గౌరి తన గోడు సుబ్బన్నకు చెప్పుకున్నది. తమ ఇద్దరికీ ఏదో అన్యాయం జరిగిపోతున్నదని ఆ ఇద్దరూ నిర్ధారణ చేసుకున్నారు. గౌరికి కూడా సంగీతం వచ్చును. ఆమె ఒకరోజు లక్ష్మితో, వదినా, ఇంటి పని చెయ్యటం నాకు చాలా విసుగ్గా ఉంటున్నది. కొంతకాలం నువ్వు ఆ పని చూడు. నేను పాఠాలు చెబుతాను అన్నది. అందుకు లక్ష్మి వెంటనే ఒప్పుకున్నది. సుబ్బన్న కూడా తన అన్నతో, నా ఒంట్లో బాగుండటం లేదు. కొంతకాలం పాటు ఇంట్లో ఉండి చదువుకుంటాను. పొలం పనికి మనం ఒక పాలేరును పెట్టుకుందాం అన్నాడు. అందుకు రామన్న సంతోషంగా అంగీకరించాడు. లక్ష్మి ఇంటి పనులు సునాయాసంగా చేసుకుపోతున్నది కానీ పాఠాలు చెప్పటం గౌరి వల్ల కావటం లేదు. తాను చెప్పేది త్వరగా నేర్చుకోవటం లేదని ఆమె పిల్లల మీద మాటిమాటికి కసురుకునేది. ఈ బాధ భరించలేక సంగీతం నేర్చుకునే పిల్లలు చాలామంది మానుకున్నారు. ఆదాయం తగ్గిపోయింది. ఏడాది పాటు ఇంట్లో కూర్చుని కూడా సుబ్బన్నకు చదువు వంటపట్టలేదు. వ్యవసాయం చేయడంలో పాలేరు శ్రద్ధ చూపలేదు. ఆ రాబడి కూడా తగ్గిపోయింది. అందులో కొంత వాడి జీతం కిందే పోయింది.
ఇలా జరగడం వల్ల లక్ష్మి గౌరికి ఆ ఏడు చేద్దామనుకున్న కాసుల పేరు చేయలేకపోయింది. రామన్న తను కొందామనుకున్న ఎకరం పొలం కొనలేకపోయాడు. లక్ష్మి గౌరిని దగ్గరకు తీసుకుని, నువ్వు సంగీత పాఠాలు చెప్పవద్దు. నీకు ఇంటి పని భారంగా ఉంటే ఇంటి పనితో పాటు సంగీత పాఠాలు కూడా చెప్పుకుంటాను అన్నది. రామన్న తన తమ్ముణ్ణి దగ్గరికి తీసుకొని, నీకు వంట్లో ఆరోగ్యం చిక్కే వరకు నేను పొలం పనులు స్వయంగా చూసుకుంటాను, పాఠాలు చెప్పుకుంటాను అన్నాడు. ఈ ఏర్పాటు గురించి గౌరి గాని సుబ్బన్న గాని ఏమీ అనలేదు. అది మొదలు లక్ష్మికి రామన్నకు శ్రమ చాలా ఎక్కువైంది. మంగమ్మతో మాట్లాడటానికి గౌరికి సుబ్బన్నకి తీరిక కూడా ఎక్కువైంది. మంగమ్మ మూలానే గౌరిలోనూ సుబ్బన్నలోనూ మార్పు వచ్చిందని లక్ష్మికి రామన్నకు తెలుసు. తమ మంచితనంతో వాళ్ళిద్దరినీ మార్చాలని చూశారు. కానీ ఆ ప్రయత్నం ఏమాత్రం ఫలించలేదు. అందుచేత రామన్న ఒక ఉపాయం ఆలోచించాడు. ఒకరోజు రామన్న, లక్ష్మి ఏదో రహస్యంగా మాట్లాడుకుంటున్నట్టు నటించారు. గౌరీ, సుబ్బన్న వారి సంభాషణ పొంచి విన్నారు. వాళ్లకు వినిపించేలాగే భార్యాభర్తలు ఇలా మాట్లాడుకుంటున్నారు. గౌరీకి పని చేయటం ఇష్టమేనట. కానీ నాకు సహాయం చేయడమే ఇష్టం లేదట. మా ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రాణమని తెలియక గౌరీ మీద నాకు నేరాలు చెబుతున్నది మంగమ్మ. నేను నమ్ముతాననుకుందేమో అన్నది లక్ష్మి. సుబ్బన్న గురించి ఆవిడ నాకు అలాగే చెప్పింది. నేను నమ్మలేదు అన్నాడు రామన్న. గౌరీకి నా మాట కన్నా తన మాట మీదే గురి ఎక్కువట. మంగమ్మ చెబితే గౌరీ నన్ను చీపురుతో కొడుతుందట. మంగమ్మ ఇలా అన్నట్టు గౌరికి తెలిస్తే మంగమ్మనే చీపురుతో కొట్టటానికి పోతుంది అన్నది లక్ష్మి. తాను చెబితే నా తమ్ముడు నన్ను జుట్టు పట్టుకొని వీధిలోకి ఈడ్చుకుంటూ వెళ్తాడట అంది మంగమ్మ. ఈ మాట ఎన్నడైనా వాడి చెవిన పడిందో వాడు తననే జుట్టు పట్టుకొని వీధిలోకి ఈడ్చేస్తాడు అన్నాడు రామన్న. ఇలా భార్యాభర్తలు చాలాసేపు మాట్లాడుకుంటున్నారు. కొంతసేపు అయ్యాక వాళ్ళివతలికి వచ్చి చూస్తే గౌరీ, సుబ్బన్న లేరు. వీధిలో ఏదో కలకలం అయింది. భార్యాభర్తలు వీధిలోకి చూసి ఆశ్చర్యపోయారు. అప్పటికే చాలామంది పోగై ఆ దృశ్యాన్ని చూసి వినోదిస్తున్నారు. సుబ్బన్న మంగమ్మను జుట్టు పట్టుకొని వీధిలోకి ఈడ్చుకుంటూ వచ్చాడు. గౌరి ఆమె వీపు మీద చీపురు తిరిగేస్తున్నది. రామన్న చటుక్కున వెళ్ళి గౌరిని, సుబ్బన్నను చెరొక్క చేత్తోనూ ఇంట్లోకి లాక్కొచ్చాడు. మర్నాడే మంగమ్మ, ఆమె భర్త తమ ఇల్లు అమ్ముకొని ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఎందుకంటే కలిసిమెలిసి ఆప్యాయంగా ఉండే కుటుంబానికి ఎదురుగా మంగమ్మలు ఉండలేరు.
భలే భలే, కథ చాలా బాగుంది కదా? కథ కంచికి, నిద్ర కంటికి, మనం ఇంటికి. ఇలాంటి కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.